నమస్తే, welcome to our channel SR9 TV Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Bigg Boss season అసలు అన్లిమిటెడ్ అన్నాడు biggboss. నిజంగా అలాగే ఉంది. ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నాడు. ఏ సీజన్లోనూ ఏ లాంగ్వేజ్లోనూ లేని విధంగా తెలుగు సీజన్ 8లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని 8 మందిని ఒకే రోజు తీసుకొచ్చాడు biggboss. తీసుకురావడమే రెండు టీములుగా పాత హౌస్మేట్స్, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని రెండు గ్రూపులుగా మిక్సింగ్ చేయకుండా రెండు వేరు వేరుగా రెండు గ్రూపులుగా రెండు టీములుగానే ఉంచాడు biggboss. ఎంటర్ అయ్యారు, వచ్చిన రోజునే గేములు పెట్టేశాడు. పైగా ఎటువంటి వాళ్ళని తీసుకొచ్చాడు? gangavva. ఈ గంగవ్వను చూస్తే అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె గత సీజన్లో వచ్చింది, ఆ అనారోగ్యం కారణంగా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మధ్యలోనే వెళ్ళిపోయింది 23 డేస్ ఉండి. మళ్ళీ అంత వయసులోనూ అంత ఓల్డేజ్ ఆమెను తీసుకొచ్చి biggboss గేమ్స్ ఆడిస్తున్నాడు. నిజంగా ఆశ్చర్యమే. అందరూ ఇటువంటి వయోవృద్ధురాలని అంత వయసులో ఉన్న ఆమెను తీసుకొచ్చి బిగ్ బాస్లు ఏమి గేమ్ ఆడిస్తాడో, ఆమె ఏమి గేమ్ ఆడగలుగుతుంది, నిజంగా ఫైట్ చేయగలుగుతుందా, గేమ్ ఆడగలుగుతుందా, మరి wild card entries team weak అయిపోతుంది కదా అన్నట్టుగానే ఉండేది, అందరూ భావించారు. కానీ వచ్చిన రోజునే biggboss ట్విస్ట్ పెట్టాడు, గంగవ్వతోనే పోటీ పెట్టాడు. gangavva ముక్క మన అవినాష్ గంగవ్వకి బెలూన్ గేమ్ పెట్టాడు. అక్కడ ఆపోజిట్ని ఎవరు ఎన్నుకున్నారు వీళ్ళిద్దరు? సీతను విష్ణుప్రియను. విష్ణుప్రియ సీత చూస్తే ఫిజికల్గా ఫిట్నెస్ బాగున్న వాళ్ళు ప్లస్ యంగ్స్టర్స్ కాబట్టి చాలా ఫాస్ట్గా ఆడతారు. తొందరగా వచ్చి బాల్ని తీసుకొచ్చి చేత్తో పట్టుకోకుండా హెడ్స్తో పట్టుకొచ్చి బాక్సులు వేయాలి. ఎవరెన్ని బాల్ చేస్తే వారు విజేతలు అయ్యే అవకాశాలను విజేతలుగా ప్రకటించమని చెప్పాడు biggboss. ఆ గేమ్లు ఎవరు నెగ్గేస్తారనుకుంటారు? సహజంగానే సీత టీం నెగ్గేస్తుందని అందరూ డిసైడ్ అయిపోయారు. కానీ అనూహ్యంగా విచిత్రంగా అవినాష్, ఇక నిజంగా అవినాష్కి హ్యాట్సాప్ చెప్పాలి, గంగవ్వను పెట్టుకుని ఆ గేమ్ని మనం ఎలా నెగ్గగలుగుతామని అతను ఆడాడు. gangavva కూడా నేను చిన్న అమ్మాయిలతో ఎలా ఫైట్ చేయగలుగుతాను అనుకుంది. biggboss ఇలాంటి గేమ్ ఎందుకు పెట్టావు నాకు అని అనలేదు ఆమె. కానీ వెంటనే ఫైట్ చేసింది ఆమె. అవినాష్ ఇద్దరు హెడ్స్తో పట్టుకుని బాల్ని తీసుకొచ్చిన నడిచే బాలుని పట్టుకుని వస్తున్నప్పుడు ఆ రాడ్లు దాటుతున్నప్పుడు ఎంత వేగంగా నడిచింది ఆమె. ఆ వయసుకి సంబంధం లేదు. ఆ వయసుకి మనం మామూలుగా నడిచేటప్పుడు ఎంత స్లోగా నడుస్తుంది, కానీ ఆ బాలుని పట్టుకుని వచ్చినప్పుడు ఎంత వేగంగా వచ్చి బాలుని పడకుండా ఎక్కడ మిస్ కాకుండా తీసుకొచ్చి బాక్సులు వేసిన విధానం చాలా హ్యాట్సాప్ గంగవ్వకు. ఆమె విజేతగా నిజంగానే ఆమె వాళ్ళందరితో పోల్చుకున్నప్పుడు gangavva లాంటి క్యాండిడేట్ కనుక బిగ్ బాస్లో ఉంటే హైలైట్ అన్నట్టుగానే ఉంది నిన్న గేమ్ చూసిన తర్వాత. అయితే అక్కడ నబీలు సరిగా సంచాలకుడిగా సరిగా చూడలేదు. ఒకసారి సీతను విష్ణుప్రియ బాల్ వేసి పట్టుకుని వచ్చేటప్పుడు కరెక్ట్గా చూడండి, ఒకసారి చేత్తో పట్టుకుంది ఆమె బాల్ మధ్యలో చేత్తో పట్టుకుని సెట్ చేసుకుని మళ్ళీ వచ్చింది. పడిపోవాలి అది, మళ్ళీ స్టార్టింగ్ నుంచి రావాలి. కానీ అక్కడ సీత అలా చేయలేదు. అక్కడ నబీలు సంచాలకుగా సరిగా చేయలేదని కనిపించింది, క్లియర్గా కనిపించింది. కానీ gangavva పోరాట పటిమ ఆడిన విధానం చూసినట్లయితే biggboss రసవత్తరంగా ఉండేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. biggboss ఆ gangavva కోసమైనా కొన్ని గేములు చూడాలేమో అన్నట్టుగా ఉంది నిన్న ఆట తీరైతే. అయితే ఇక్కడ చూసినట్లయితే రెండు టీములని సమస్థాయిలో ఉన్నాయంటే సమస్థాయిలో లేవు. ఫిజికల్గా అయితే మాత్రం పాత హౌస్మేట్సే టీమే స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే అక్కడ nikhil ఉన్నాడు, పృథ్వీ ఉన్నాడు, నబీల్ ఉన్నాడు. ఇలా ముగ్గురు కనుక స్ట్రాంగ్ ఫిజికల్ ఫిట్నెస్ ఉంది. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కనుక చూసుకున్నట్లయితే మెహబూబ్ ఫిజికల్ ఫిట్నెస్ అయితే స్ట్రాంగ్ ఉంటాడు, కానీ అతని పర్సనాలిటీ చాలా చిన్నది. వీళ్ళ ముగ్గురు కనుక పర్సనాలిటీలో చూస్తే చాలా తక్కువ, అయినా ఫైట్ ఇవ్వగలుగుతాడు. మరి డాక్టర్ గౌతమ్ వాళ్ళతో సమానంగా ఫైట్ ఇవ్వగలుగుతాడని చూడాలి. అతని ఆట తీరు మీద, అతని ఫిట్నెస్ మీదే వీళ్ళ టీం అంతా ఆధారపడి ఉంది. అవినాష్ అయితే అంత ఫైట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. అయితే గేమ్ని ఇంటెలిజెన్స్తో ఆడేటప్పుడు అవినాష్ బాగా ఆడే అవకాశాలు ఉన్నాయి. నిన్న గంగవ్వను పెట్టుకుని ఆడిన విధానము, గెలిచిన విధానం చూసినట్లయితే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలతో ఆడేటువంటి గేమ్స్లో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గెలిచేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఫిజికల్గా అయితే మాత్రం ప్రజెంట్ ఉన్నటువంటి హౌస్లో ఉన్నటువంటి ఈ టీమే గెలుస్తుంది అన్నట్టుగా ఉంది. అంటే ఆటలు ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ అంటే ఫస్ట్ ఎవరు ఎంట్రీ అయిన మణికంఠ, అక్కడ మెహబూబ్ ఇద్దరికి ఒక గేమ్ పెట్టాడు biggboss ఫస్ట్ గేమ్. అక్కడ మెహబూబ్ టీం ఓడిపోయింది. ఎందుకంటే మెహబూబ్ అయితే ఫాస్ట్గా ఆడాడు, కానీ తన పార్ట్నరు సరిగా బాల్స్ని వేయలేకపోయింది, ఫాస్ట్గా వేసింది. అందువల్ల ఏమైంది, మెహబూబ్ టీం ఓడిపోయింది. ఫస్ట్ గేమ్ మెహబూబ్ టీం ఓడిపోయింది. దానికి కారణం ఏంటంటే పార్ట్నర్స్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి బిగ్ బాస్లో ఏ గేమ్ అయినా సరే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది స్పష్టంగా మనం చెప్పలేనటువంటి పరిస్థితి. ట్విస్టుల మీద ట్విస్టులు biggboss ఇస్తున్నాడు. రాబోయే రోజుల్లో మరింత రసవత్తరంగా biggboss ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా గంగవ్వను చూసినప్పుడు మనకు కలిగినటువంటి ఫీలింగ్ వేరు, ఆమె ఆడిన తర్వాత గేమ్లు ఆడిన తర్వాత గేమ్ ఆడుతున్నటువంటి విధానం చూస్తున్న తర్వాత మనకు ఆమె మీద కలిగినటువంటి భావం వేరు. gangavva నిజంగా హైలైట్ biggboss season 8కి. మరిన్ని వార్తా విశ్లేషణలతో SR9 TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.